Hi, hello, నమస్తే. Welcome to my channel. This is Lalitha from LalithaTalks. నాతో పాటు అయితే ఒక గ్రేట్ పర్సన్ ఉన్నారండి. నేను ప్రస్తుతానికి రవీంద్ర భారతిలో ఉన్నాను. ఇక్కడైతే గనక ఫేమస్ కవులకైతే గనక సత్కారం చేయడం అయితే జరిగింది. అందులో నుంచి నేను ఒక గ్రేట్ పర్సన్ అయితే ఎంచుకున్నాను. సో ఇక్కడైతే కనుక నాతో పాటు సుధారాణి గారు అయితే ఉన్నారు. సుధారాణి గారు మహిళా సాధికారిత అభివృద్ధి కోసం చాలా పాటుపడుతున్నారు. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు అయితే ఇంకా చేస్తున్నారు. తను ఇంకా ఏమేమి చేయాలనుకుంటున్నారు, అసలు ఎందుకు చేయాలనుకుంటున్నారు, ఇవన్నీ తన మాటల్లోనే విన్నాం. ఎందుకంటే ఆడవాళ్ళు అభివృద్ధి చెందాలంటే మనకు అందరికీ చాలా ఇంపార్టెంట్ కదా. సో తన మాటల్లోనే ఇంకా పలు పలు విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్కారం.
ఇప్పుడు మీరు మహిళా సాధికారిత కోసం అభివృద్ధి చేస్తాను, పాటుపడాలని అనుకుంటున్నారు.
అవును అవును.
సో మీ ఆర్గనైజేషన్ కానీ ట్రస్ట్ కానీ దాని పేరు, మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎందుకు స్టార్ట్ చేశారు, ఇవన్నీ మా ప్రేక్షకుల కోసం అయితే మీరు వివరిస్తారా?
నమస్కారం అండి. అయితే నాది ప్రగతి మహిళా సామాజిక సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ.
అట్లా తిరగండి కొంచెం.
ఇది 2022 జూన్ 5వ తేదీన అప్పటి విద్యాశాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారిచే లోగో ఆవిష్కరణ జరిగింది.
Okay
ఆ తర్వాత నవంబర్ 20న సినారే కవి సమ్మేళనంతో మొదలుపెట్టాము కార్యక్రమాలు. ఆ తర్వాత ఇంకా సేవా కార్యక్రమాలు ఎన్నో, సాహిత్యం సంగీత కార్యక్రమాల భాగంగా బాలుగారి స్మృతివనంలోని సీజన్ 1 సీజన్ 2 అని లలిత కళ ఇది దీంట్లో చేశాము, త్యాగరాయ గాన సభలో చేశాము.
okay
ఇంకా సేవా కార్యక్రమంలో ప్రత్యేక అవసరాల పిల్లల గురించి మనము అంతా సేకరించి వాళ్ళకు ఒక శాంతినికేతన్ Saheb నగర్లో ఉంది, అక్కడికి వెళ్ళడానికి కారణం ఏంటంటే మా బాబు కూడా మెంటలీ హ్యాండిక్యాప్డ్, 18 సంవత్సరాలు ఉంటాడు.
okay okay oh okay
అయితే నేనేంటంటే మామూలుగా సమాజంలో ప్రతి వాళ్ళ దగ్గర చేయడము అనేది చేశాను. చాలా మందితో నేను మమేకమై ముందుకు పోవాలి సేవా కార్యక్రమాలు. నేను మామూలుగా లెక్చరర్ జాబ్ చేశాను 2011 వరకు, political science లెక్చరర్గా చేశాను.
okay okay okay
కానీ నాకేంటంటే అందులో ఏది సంతృప్తి కలగలేదు.
okay
కలగక ఏంటంటే మా బాబు ఇలా ఉండడం, సమాజానికి ఏదో చేయాలి, నా వంత అయింది, ఒక డబ్బుతో కాదు కాబట్టి మన సేవాభావంతో కూడా అనేక కార్యక్రమాలు చేయవచ్చని దీనిలోకి రావాల్సి వచ్చింది.
okay అవును. ఓకే. ఇంకా మీరు ఏ ఏ సేవా కార్యక్రమాలు చేపట్టారు?
ఇంకా ఏంటంటే మహిళల కొరకు, మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అనాథలు కావచ్చు, ప్రతి ఒక్కరి కోసం ఈ సంస్థ అనేది ఉంటుందండి.
ఓకే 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 ఓకే.
అయితే ఇంకోటి ఏంటంటే ఇది నేను ప్రగతి మహిళా సామాజిక సాహిత్య సేవా సంస్థ, PMSSS organisation అంటాం.
మీ సంస్థ పేరేంటిది చెప్తారు? ఓకే ఓకే ఓకే.
బడంగ్పేటలో ఉంది, మా బడంగ్పేటలో ఉంది.
వాడంపేట. ఓకే.
అయితే ఇది దీంట్లో ఏంటంటే మహిళలకు ట్రైనింగ్ ఇప్పించాలి, ఉపాధి. ఏంటంటే భర్త ఇస్తే కానీ వాళ్ళు బయటికి వెళ్ళలేరు, పెడితే కానీ తినలేరు, ఇంకా అదే దాంట్లోనే ఉన్నారు కదా.
అవును. కొంతమంది ఇంకా ఆ సిచ్యువేషన్లో ఉన్నారు.
కాబట్టి నేను ఏంటంటే మామూలుగా మనము ఏదో వాళ్ళకు ఉపాధి కలిగించాలి. ఉపాధి కలిగించాలంటే మనం నేనున్నది కూడా లోపలికి, గుర్రం కూడా లోపలికి ఉంటుంది, అక్కడ ట్రాన్స్పోర్టేషన్ లేదు, ఏది రావాలన్నా భర్త తీసుకెళ్లాల్సిందే.
ఓకే ఓకే ఓకే.
కాబట్టి నేనేం చేశానంటే జనశిక్షణ సంస్థ వాళ్ళతో టైఅప్ అయ్యి మన సంస్థ 40 మందికి శిక్షణ ఇప్పించాను టైలరింగ్లో.
ఓకే.
శిక్షణ ఇప్పించి వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చి ఇప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతకడం అనేది జరుగుతుంది.
Oh great.
అది చాలా సంతోషకరంగా ఉంది నాకు.
Okay okay.
అది.
ఇప్పుడు మహిళలకే కాకుండా ఇంకా పెద్దవాళ్ళకి కానీ, హ్యాండిక్యాప్స్ పిల్లలకు కానీ, వీళ్ళకి ఇంకా మీరు ఏమైనా చేశారా?
చేశాను. అయితే ఇప్పుడు వాళ్ళ ప్రత్యేక అవసరాల కొరకు చేశాను. ఇంకొకరు నిన్న మొన్న కొత్త ఒక పేషెంట్ కాలు కొట్టేసే పరిస్థితి వచ్చి చాలా సర్జరీ స్థితికి వచ్చి మన సంస్థను సంప్రదించినప్పుడు నేను కూడా అందరికి వాట్సాప్ స్టేటస్లో అక్కడ పెట్టేసి 4634 రూపాయలు కలెక్ట్ చేశాను.
ఓకే. ఓకే.
ఇంకా ఇవ్వమంటే ఇస్తేనే కదా మనం ఇచ్చేది, అందులో ఇంకో 500 మనం కలిపే ఇవ్వాలి, కానీ నాకు తినే ఉద్దేశం లేదు.
ఓకే. సో ఇప్పుడు ఒక్కరికి హెల్ప్ చేయాలంటే ఇప్పుడు మీరు అందరితో కలెక్ట్ చేసి 6,000 సంథింగ్ ఇచ్చారు అని చెప్పారు.
అవును, చేశాను. అవును.
ఇప్పుడు మిగతా కార్యక్రమాలన్నిటికీ మీకు బడ్జెట్ ఎలా వస్తుంది?
బడ్జెట్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు ఏది చేయాలన్నా డిజిటల్ మార్కెటింగ్ దూసుకుపోతున్న వేళ, ప్రపంచ గ్లోబలైజేషన్ గ్లోబలైజేషన్ అంటున్నాం కదా, అలాంటప్పుడు మహిళలు ఏదో ఒంటింటి కుందేలాగా కాకుండా టెక్నాలజీని కూడా మనము అందిపుచ్చుకోవాలి.
అవును.
అందిపుచ్చుకోవాలంటే ఏంటంటే మామూలుగా ఫోన్లో ఉన్నాయి, వాళ్ళు మొబైల్ ఫోన్లు ఎవరు లేరు. అయితే దాన్ని ఇంకా ముందుకు తీసుకోవాలని తోటి డిజిటల్ మార్కెటింగ్ అని పెడుతున్నాం.
ఓకే. మీరు పెడుతున్నారు.
డిజిటల్ మార్కెట్ చేయించాలి, ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ పెట్టాలనుకున్నా.
ఓకే. ఓకే.
అంటే అది ఏంది, ఖర్చుతో కూడిన పని, ఎక్విప్మెంట్ కావాలి, ప్రొజెక్టర్ కావాలి, దాని తగ్గ ఫ్యాకల్టీ కావాలి.
ఓకే. ఓకే.
ఇవన్నీ కావాల్సినప్పుడు ఏంటంటే అటు ప్రభుత్వమైనా ఇటు సమాజంలో ఉన్న వ్యక్తులు కానీ పెద్దలైనా వాళ్ళు మాకు కొద్దిగా సహాయ సహకారాలు అందించినట్టయితే ఇంకా ముందుకు దూసుకుపోతాం మనం.
ఓకే. ఓకే. ఇంకొకటి ఏంటిదంటే ఇప్పుడు ఇలాంటి ట్రస్ట్లు కానీ ఇలాంటి సమాజ కార్యక్రమాలు కానీ చేపట్టినప్పుడు అంటే మెయిన్ డబ్బు కోసమే కొంతమంది అంటే కొంతమంది, అందరు కాదు, చేస్తున్నారని కొంచెం ఉంది సమాజంలో.
అవును అవును.
దీని గురించి మీరేమంటారు?
డబ్బు అనేది అవసరం కావాలి, అంతేగాని అత్యాశ కాకూడదు. డబ్బే ప్రపంచం అనే కాకుండా మన ఉన్న దాంట్లో 10 మందిని సేకరించినప్పుడు మన కూడా 5 రూపాయలు దాంట్లో వెయ్యాలి.
ఓకే.
ఆ విధంగా నా నా పద్ధతి అన్నట్టు
ఓకే. సో ఎలాంటి ఆధికం లేకుండా మీరు సమాజానికి పాటుపడుతున్నారు అని మీరు చెప్తున్నారు.
పడుతున్నా చెప్తున్నా.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఆరోగ్య విషయంలో చూస్తే మెడికల్ క్యాంపులు పెట్టాలని, బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాం.
ఓకే.
ఇప్పుడు స్టూడెంట్స్ ఉంటారు కదా, ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు వీళ్ళు కావచ్చు, వాళ్ళను మనం కొద్దిగా ప్రోత్సహించి చైతన్యం అంటే వాళ్ళు ఆల్రెడీ చైతన్యవంతులే, కాకపోతే మనం కూడా చెప్పడం వల్ల ఏంటంటే బ్లడ్ డొనేషన్, ఇంతకుముందు అన్నదానం అనేది ఇప్పుడు ప్రాణదానం గొప్పది.
ఓకే. ఓకే.
ఎందుకంటే రోజు యాక్సిడెంట్లు ఈ రద్దీ పెరిగిన సమయాలలో మనకు బ్లడ్ అనేది అవసరం, అది దొరకక చాలా మంది పోతురు.
ఓకే.
కాబట్టి నేనేం చేసిన ఒక బ్లడ్ వాట్సాప్ గ్రూప్ పెట్టాను, PMSS organisation health file అని.
okay. ఓకే.
హెల్త్ ఫైల్లో వాళ్ళకు బ్లడ్ డొనేషన్ చేసే విధంగా మనం ఎంకరేజ్ చేయాలి, అది ఒకటి చేస్తున్నాను.
ఓకే. ఓకే. ఓ చాలా గ్రేట్ అండి.
హెల్త్ క్యాంపులు ఎట్లా అంటే మహిళలకు శిబిరాలు పెట్టించి, ఉచిత వైద్య శిబిరాలు పెట్టించి చేయాలనేది, గైనకాలజీ, ఆప్థమాలజీ ఇవన్నీ కూడా పెట్టి plannings, Future plannings
ఓకే. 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 సో ఇవన్నీ మీ ప్లానింగ్స్ అన్నమాట, future plannings. కానీ వీటన్నిటికీ ఫస్ట్ మనకి బడ్జెట్ అవసరం.
బడ్జెట్. అయితే ఇంకా మహాత్మా నీ దారిలోనే ఒకటి తీసుకున్నాను నినాదం.
ఓకే.
ఆ నినాదమే మనకు లైఫ్ లాంగ్, మన సంస్థ ఉన్న రోజులు మహాత్మా మీ దారిలోనే ఉంటుంది, దాంట్లో మార్పు ఉండదు.
ఓకే. సో ఇవన్నీ చేయాలంటే ఇప్పుడు మీ ఒక్కరితో అయితే కాదు, ఇన్ కేస్ నేను పెట్టాలనుకున్న నా ఒక్కదాంతో అయితే కాదు, ఒక టీం అనేది కావాలి.
కాదు కాదు, కాదు కావాలి.
ఆ టీం అనేది మీకు ఉందా?
ఉంది. నేనేం చేస్తున్నా అంటే ఇప్పుడు ఇంతకుముందు లాగా ఒకటే వేసిన ఎక్కడ వేసిన గొంగళి అక్కడ కాకుండా మనం కూడా రీచ్ కావాలి అనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే ఎక్కడికక్కడ కోఆర్డినేటర్స్ నియమించాను.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళు ఏంటంటే ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలైనా మెడికల్ క్యాంపులైనా ఏవైనా అక్కడ వాళ్ళు అక్కడే మన బ్యానర్ మీద చేసినప్పుడు కోఆర్డినేటర్ చేస్తారు అన్నట్టు.
ఓకే. కోఆర్డినేట్ చేస్తారని.
ఇప్పుడు చాలా 5-6 మంది రామంతపూర్, ఉప్పల్.
ఓకే. ఇప్పుడు మీ ట్రస్టుల్లో కానీ మీ ఆర్గనైజర్లో కానీ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మీరు ఆపర్చునిటీ ఇస్తారా?
తప్పకుండా నేను ఆపర్చునిటీ ఇవ్వడానికి ఎవరు అసలు వాళ్ళు మనకు సాయం చేయడం గొప్ప విషయం. మనం అందరం కలిసి సమాజానికి చేయాలి, అంతేగాని మన ఇంటికి కాదు కదా.
ఓకే. ఓకే. అవును.
కాబట్టి నేను ఆపర్చునిటీ ఇచ్చేంత కాదు, వాళ్ళు వస్తా అంటే welcome, grand welcome చెప్తున్నాను ఖచ్చితంగా.
ఓకే. Okay. Okay. ఓకే.
ఇంకా ఏంటంటే ఈ మహాత్మా నిదాల్లో అని ఇప్పుడు జనవరి 30కి మహాత్మా గాంధీ గారి వర్ధంతి ఉంది.
Okay.
అయితే ఆ రోజే యాక్చువల్గా ప్రోగ్రామ్ పెట్టుకున్నాం, కానీ అనుకోని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు త్యాగరాయ గాన సభ వేదికకు మారింది.
Okay.
31st పెడుతున్నాం.
Okay. January 31 Tyagaraja గాన సభలో ఈవెంట్ ఉంది.
31st అదే మారుతి కళావేదికలో జరుగుతుంది సంగీత సాహిత్య నృత్య సమ్మేళనం.
ఓకే. ఈ ఈవెంట్లో ఏం జరుగుతుంది అంటే ఏం? ఓకే.
సంగీతము సాహిత్యము నృత్యం సమ్మేళనం ఉందన్నట్టు. అది మేము తెలంగాణ హక్కుల సాధన సమితి అధ్యక్షులు గుత్తికొండ కిరణ్ కుమార్ గారి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం.
Okay. ఓకే.
అయితే ఇది ఇంకోటి ఏంటంటే మహాత్మా నిదారిలో అనే దాంట్లో 1000 మందిని చేయాలి. అక్టోబర్ 2 వరకు 1000 మంది సభ్యులను మన ఆర్గనైజేషన్ తయారు చేయాలనేది నాకు ఒక ఆశయం.
Okay. Okay.
అయితే ఏంటంటే ఎవరికి తోచినంత వాళ్ళకి సభ్యత్వం తీసుకున్నట్టయితే ఏ కార్యక్రమాలైనా వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం.
Okay. Okay.
అలాగే అది ఏంటంటే ఆ ఫండ్ ఎందుకు ఉంటుందంటే ఎవరికైనా అత్యవసరంలో అవసరానికి ఉన్న దానికి మాత్రమే ఉపయోగిస్తాం.
Okay. అంటే సభ్యత్వానికి ఇప్పుడు
ఎవరి ఇంటికి కాదు, సభ్యులకు కాదు, నాకు కాదు, సంస్థ చేసే పనులకు మాత్రమే ఆ ఫండ్ను ఉపయోగిస్తాం.
ఓకే. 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 పేదలకు హెల్ప్ చేయాలనే ఉద్దేశం.
ఆ విధంగా పేదలకు హెల్ప్ చేయడం కోసమే ఇది చేస్తున్నాను అన్నట్టు.
ఓకే. అంటే దీన్ని సభ్యత్వం తీసుకోవడానికి చార్జ్ ఎంత చేస్తారు?
ఇస్తాము, వాళ్ళు 100 రూపాయల నుంచి ఎంత అన్నా ఇవ్వచ్చు, వాళ్ళు ఇష్టం.
వాళ్ళ ఇష్టం.
మీ మహాత్మా గారిలో నీ దారిలో కూడా చిన్నపిల్లలు 10 రూపాయల నుంచి ఇచ్చినా తీసుకోవచ్చు.
Okay. Okay.
ఎందుకంటే వాళ్ళలో సేవాభావం కలిగించాలనే ఒక ఉద్దేశం, అంతేగాని 10 రూపాయలు ఏదో తీసుకొని మనం వేసుకోవడం అనేది కాదు, నా నైజం కాదు అది.
Okay. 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 కంప్లీట్గా మీరు ఏదైతే కలెక్ట్ చేసుకుంటున్నారో అది కంప్లీట్గా పేదవాళ్ళకే అని అంటారు.
ఇంకా నా యొక్క 10 రూపాయలు కూడా అందులో వేసి సమాజానికి చేయాలి, అంతవరకే.
Okay. Okay. Okay.
కానీ మనకు దీనివల్ల ఏం లేదు.
Okay. So all the very best ma'am. మీరు ఏదైతే సాధించాలనుకున్నారో చెప్పండి.
31st అందరు నృత్య కళాకారులు, సంగీత కళాకారులు, గాన అమృత మిత్రులు వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ గాంధీ దానికి ఏదైనా సహాయం చేస్తే సంతోషపడతాం.
ఓకే. ఓకే. ఓకే.
ఎవరైనా డోనర్స్ కూడా ఇచ్చే వాళ్ళు ఇచ్చినా కూడా దాన్ని మంచి పనుల కోసమే ఉపయోగిస్తానని రవీంద్రనాథ్ ఠాగూర్.
ఓకే. మీ నెంబర్ చెప్తారు? ఒకవేళ ఎవరైనా ఇచ్చేవాళ్ళంటే ఇప్పుడు సేవా కార్యక్రమాలకి ముందుకొచ్చి ఇచ్చేవాళ్ళు చాలా మందే ఉన్నారు.
తప్పకుండా.
చెప్పండి.
సుధారాణి కృష్ణంరాజు, PMSS organisation founder president. Contact number 7416592715.
Okay అండి.
ధన్యవాదాలండి మీకు మాకు సమయం ఇచ్చినందుకు.
ఓకే, సో మేడం తలపెట్టిన కార్యక్రమాలన్నీ విజయవంతంగా కావాలని మనమైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఎందుకంటే ఇది స్వతహా తన లాభం కాకుండా ప్రజల కోసం చేస్తుంది కాబట్టి మనం కూడా ఒక వంతు సహాయం చేద్దాము. అలాగే తను ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని మనమైతే ఆశిద్దాము. Okay, thank you very much. Thank you ma'am.
ధన్యవాదాలు.